Hi, welcome to Lucky TV.
Hi, welcome to Lucky TV. మత సామరస్యాన్ని చాటిన రామగుండం యువత, హిందూ ముస్లిం కలిసికట్టుగా మహాగణపతి నవరాత్రి ఉత్సవాల్లో పూజలు. వివరాల్లోకెళితే రామగుండం పట్టణంలోని స్థానిక ఏ పవర్ హౌస్ వద్ద ఓం యూత్ ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాల నుంచి హిందూ ముస్లిం మైనార్టీ సోదరులు కలిసి శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా సోమవారం నాడు మహాగణపతికి హిందూ ముస్లిం సోదరులు కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో వారు కలిసికట్టుగా పాల్గొని భక్తులకు భోజనాలు వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశం అంటేనే హిందూ ముస్లిం అనే విభేదాలు లేకుండా హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని అన్న నానుడిని చాటి చెబుతూ వారంతా కలిసి ప్రతి పండుగని కలిసికట్టుగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా మన భారతదేశమంతటా ప్రతి ఒక్క హిందూ ముస్లిం సోదరులు కూడా కలిసికట్టుగా ప్రతి పండుగను జరుపుకొని మత సామరస్యాన్ని చాటి చెప్పాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా అక్కడికొచ్చిన భక్తులతో పాటు హిందూ ముస్లిం మత పెద్దలు పలువురు ఓం యూత్ కమిటీ సభ్యులను అభినందిస్తూ ఘనంగా శాలువాలతో సత్కరించి అభినందించారు.
మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఈరోజు రామగుండంలోని ఏపాడు వద్ద ఓం యూత్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి అన్నదాన కార్యక్రమంలో కులమతాలకు అతీతంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కులమత అతీతంగా ఇక మీద కూడా మన తెలంగాణ ప్రాంతంలో ప్రతి పండుగ జరుపుకోవాలని, మనం దేశానికి ఆదర్శంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ గణేష్ మహారాజ్కి జై.
ఈరోజు ఏ పౌరస్ వద్ద ఓం యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గణేష్ ఉత్సవాలలో ఘనంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. దీనిలో అందరూ ముస్లిం హిందువులు అందరూ కలిసి ఈరోజు ఘనంగా నిర్వహించుకున్నాం. ఇలాగే అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని అందరూ ఇలాగే అన్ని పండుగలు కలిసిమెలిసి చేసుకోవాలని, కులమత విభేదాలు లేకుండా ఇలాగే కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
यहाँ होम यूथ है, हम सब मिलके साथ में करते हैं। हिंदू मुस्लिम कुछ भी नहीं, हम सब मिलके करते हैं, साथ में रहते कब से कि हम सब मिलके रहते हैं। दुख और परेशानी कोई सा भी नहीं। गणेश महाराज के जय।
మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై.